ఇవాళ పిఠాపురంలో A P deputy C M Pawan Kalyan పర్యటన రెండో రోజు కొనసాగబోతోంది. ఇవాళ ఆయన ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో పంచాయతీ, అటవీశాఖ అధికారులతో సమీక్ష నిర్వహించబోతున్నారు. మధ్యాహ్నం janasena ఎమ్మెల్యేలు, ఎంపీలతో సమావేశమవుతారు. ఇప్పటికే వరుస సమీక్షలు, సమావేశాలతో పవన్ గతంలో జరిగిన అవకతవకలపై ఆరా తీస్తున్నారు. ఇవాళ కూడా జరిగే సమీక్షలో పవన్ పలు విషయాలపై ఆరా తీయబోతున్నట్టు తెలుస్తోంది. పవన్ టూర్ సందర్భంగా janasena కార్యకర్తలు భారీ ఏర్పాట్లు చేశారు. తొలి రోజు పిఠాపురం పర్యటనలో భాగంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. గొల్లప్రోలు మండలం సత్యకృష్ణ కన్వెన్షన్లో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. తనకు ర్యాలీలు నిర్వహించడం ఉండదన్నారు. ఆ విలువైన సమయాన్ని తనకు వచ్చిన బాధ్యత మీద పెడతానని, తాను తీసుకున్న శాఖలు చాలా కీలకమైనవని పవన్ చెప్పారు. తన వైపు నుంచి ఎలాంటి అవినీతి ఉండదన్నారు పవన్ కళ్యాణ్. ప్రతి ఇంటికి మంచినీళ్లు అందించడం కోసం కేంద్రాన్ని డబ్బులు అడిగితే ఎన్నైనా ఇస్తారన్నారు. ఇక మరోవైపు పిఠాపురంలో తన గెలుపు ఏపీకి బలంగా మారిందన్నారు పవన్ కళ్యాణ్. జన సైనికులు పిఠాపురం ప్రజల వల్లే గెలిచామని తెలిపారు. ఆఖరు శ్వాస వరకు ప్రజల కోసమే పనిచేస్తామని, పిఠాపురం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసినప్పుడే తన గెలుపుకు అర్థం ఉంటుందన్నారు. అటు రేపు పవన్ కళ్యాణ్ ఉప్పాడ, యు కొత్తపల్లిలో పర్యటిస్తారు. ఇక అనంతరం టీడీపీ, బీజేపీ నేతలతో కూడా పవన్ కళ్యాణ్ భేటీ అవుతారు. సాయంత్రం నాలుగు గంటలకు బహిరంగ సభలో పాల్గొంటారని పార్టీ వర్గాలు వెల్లడించాయి.